ఓం నమఃశివాయ. ఇప్పుడు తెలియచేసే అంశము, సంపద పెరగాలి అనంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారు ఎవరికైనా సరే వాళ్ళకి సంపద పెరగాలి అనంటే చిన్న పరిహారం అనేది ఆచరించండి చాలు. గురువారం రోజున ఒక పసుపు రంగు వస్త్రము అనేది తీసుకొని, ఆ పసుపు రంగు వస్త్రం చాలా చిన్నది తీసుకొని అందులో ఒక 5 యాలక్కాయలు వేయండి. 5 యాలక్కాయలు అందులో వేసి చక్కగా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఉంచండి. మీ ఇంట్లోనే అమ్మవారి పాదాల దగ్గర అది పెట్టి ఉంచి పూజా ప్రాసెస్ అనేటువంటిది సహజంగా చేస్తుంటారు కదా, నిత్య ధూప దీప నైవేద్యాలు అని అంటారు. అలా ప్రాసెస్ చేయండి. చేసిన తర్వాత ఆ గురువారం రోజు చేసినటువంటిది అది అలాగే ఉంచండి. మూట కట్టి చిన్నగా ఫస్ట్ పూజా ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక దాన్ని మూట కట్టి అమ్మవారి పాదాల దగ్గర అలాగే ఉంచండి. మళ్ళీ గురువారం నాడు మళ్ళీ సపరేట్గా చేయండి. మరి పాతది అంతకు పూర్వం గురువారం రోజు చేసింది తీసి మీరు మామూలుగా వాడుకోవచ్చు, ప్రసాదంగా యాలక్కాయల్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఆ పసుపు రంగు వస్త్రము అనేటువంటిది, ఆ వస్త్రము తీసి అదే వస్త్రంలోనే మీరు మరొక 5 యాలక్కాయలు సపరేట్గా వేసేయండి. పాత యాలక్కాయల్ని తీయండి, ఆ పసుపు రంగు వస్త్రంలోనే మళ్ళీ 5 యాలక్కాయల్ని వేయండి. వేసి పూజ ప్రాసెస్ చేసుకొని తర్వాత మూట కట్టి పెట్టండి. మళ్ళీ తర్వాత గురువారం నాడు కూడా సేమ్ ఈ 5 యాలక్కాయల్ని తీసి మళ్ళీ సపరేట్గా ఇంకొక 5 యాలక్కాయల్ని వేయండి. ఆ 5 యాలక్కాయల్ని కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఏదైనా ఒక స్వీట్ వండితేనో లేదు అని అంటే మామూలుగా భోజనం అయిన తర్వాత కూడా కొంతమందికి ఇలాచీ వేసుకుంటారు, కొంతమంది లవంగం వేసుకుంటారు. ఆ విధంగా యాలక్కాయనైతే మీరు సద్వినియోగపరచుకోవచ్చు. ఆ ఇలాచి యాలక్కాయతోటి టీ కూడా పెడతారు. అలా మామూలుగా మీరు వాడుకోవచ్చు నాన్న, అది ప్రసాదంగా స్వీకరించండి. ఆ విధంగా చేస్తూ ఉన్నారు అని అంటే కనీసంలో కనీసంగా 5 గురువారాల పాటైనా చేయండి. మీరు చేశారంటే డెఫినెట్గా సంపద అనేది వృద్ధి చెందుతుంది. ఇది యథార్థం నాన్న, సంపద వృద్ధి చెందుతుంది. నేను ఈ నెల 22వ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. సెప్టెంబర్ 22వ తారీఖు తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, అక్కడికి వచ్చి కలవచ్చు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. దైవిక వస్తువులు ఏమన్నా కావాలి అన్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.